హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో మీరైతే కొంచెం నాకు సపోర్ట్ చేస్తే నేనైతే చాలా వీడియోలు చేయడానికైతే ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో విషయం వచ్చేసి అయితే ఫ్రెండ్స్, ఈ రోజుకి వచ్చేసి అయితే మన కోళ్ళ ఫామ్ వచ్చేసి అయితే ఫోర్ మంత్స్ అవ్వడానికి వస్తుంది. సో ఫోర్ మంత్స్ కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. సో ఇప్పటికైతే చూస్తున్నారు కదా మన కోళ్ళు. సో మనం అయితే కొన్ని కొన్ని సేల్ చేస్తూ ఉన్నాము. సో కొన్ని మన కోళ్ళు అయితే గుడ్లు పెడతా ఉన్నాయి. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో మన ఫామ్ అయితే వచ్చేసి ఇలా ఉంది చూడండి. సో ఒక విషయం చెప్పాల్సింది ఏంటిదంటే ఫ్రెండ్స్, నాటుకోళ్ళ విషయంలో మాత్రం మనం చాలా అంటే చాలా వరకు అయితే వాటికైతే బయట స్పేస్ మాత్రం ఖచ్చితంగా ఉండేటట్టు అయితే చూసుకోవాలి. సో నాకైతే నాకు అనిపించింది అయితే ఫామ్లో పెట్టి అయితే మనం నాటుకోళ్ళని అయితే పెంచలేము. సో అట్లా పెంచడం వల్ల అస్సలు అంటే అసలు లాభం ఉండదు. అండ్ అది మనం అనుకున్నంత రేంజ్లో టేస్ట్ అనేది రాదండి. సో కనిపిస్తుంది కదా, చెప్తా ఆగండి మీకు. సో విషయం ఏంటిదంటే ఇప్పుడు మనం నాటుకోళ్ళు పెంచాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా బయట స్పేస్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. సో అది ఉండడం వల్ల మాత్రమే మనం చాలా అంటే ప్యూర్ నాటుకోళ్ళు కాబట్టి న్యాచురల్గా ఉండడానికి బా ఉండడానికి అది ట్రై చేస్తూ ఉంటాం అన్నట్టు మనం. సో మనం ఈ విధంగా అయితే బయట వదిలేయాలి. సో మనం పిలిచినప్పుడు అన్నీ వచ్చేస్తాయి. సో మళ్ళీ బయట తిరుగుతూ ఉంటాయి ఆటోమేటిక్గా. సో ఫ్రెండ్స్, మన దగ్గర అయితే కొన్ని కోళ్ళు పొదుగుతూ ఉన్నాయి. సో దా కోకో దా దా దా. సో మన దగ్గర అయితే కొన్ని కోళ్ళు పొదుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. సో అవి కూడా మీకు చూపిస్తా. మన ప్యూర్ నాటుకోళ్ళు మాత్రమే గుడ్లను పొదుగుతాయి. సో వేరే సోనాలి బ్రీడ్ ఉంటే మాత్రం అవి గుడ్లు పెడతాయి తప్ప పొదగవు. అవి అవి మీట్ పర్పస్కి మాత్రమే ఉపయోగపడుతుంది. సో మన దగ్గర ఉన్న కోళ్ళు అయితే సో అప్పటికిప్పుడు మన కోళ్ళు కొంచెం తగ్గినాయి కదా. సో కొన్ని కొన్ని మనం సేల్ చేస్తున్నాం అన్నట్టు, మళ్ళీ కొన్ని కొన్ని తెచ్చుకుంటున్నాం. సో ఎందుకంటే మనం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్కి కొన్ని ఎగ్స్ పెట్టని అట్లాంటివి ఉన్న వాటిని నేనైతే సేల్ చే చేస్తున్నా అన్నట్టు. సో మనం అట్లా ఏది ఏం ఏది గుడ్లు పెడుతుంది ఏంటిది అనేది అంతా గమనించుకుంటా మనం పెడుతున్నాం అన్నట్టు ఫ్రెండ్స్. సో కనిపిస్తుంది కదా మీకు, నేను మా ఫామ్ దగ్గర నేను చూపిస్తాను మీకు మా కోళ్ళు ఎన్ని పొదుగుతున్నాయి ఏంటిది అనేది. సో అది ఎట్లా ఎట్లా నేను కూర్చోబెట్టినా, సో దానికి ఏ విధంగా అయితే నేను సెట్ చేసిన అనేది మీకు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్.
ఇదైతే టూ మంత్స్ పిల్ల ఇది. సో కనిపిస్తుంది కదా, చక్క దగ్గర దగ్గర అయితే మన దగ్గర చాలా పిల్లలు అయితే ఇక కొన్ని చలికి అవి ఇవి తట్టుకోలేక కొన్ని. ఇగో చూడండి, ఇగో ఇది వచ్చేసి అయితే వన్ మంత్. సో చూపిస్తా ఫ్రెండ్స్, నా దగ్గర అయితే కొన్ని కోళ్ళు పొదుపు కూర్చున్నాయి. సో నేను ఏ రకంగా సెట్ చేసినా ఏంటిది అనేది చూపిస్తా మీకు. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, షు షు సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఈ రకంగా అయితే నేను కూర్చోబెట్టిన. ఇగో ఇందులో ఒకటి ఇందులో ఒకటి కూర్చోబెట్టిన. సో రెండు కోళ్ళు అయితే పొదుపు కూర్చొని ఉన్నాయి. సో ఈ విధంగా నేను సెట్ చేసిన అన్నట్టు బకెట్లో పెట్టి, సో అందులో కొంచెం ఉసుక పోసి, సో ఈ రకంగా పెట్టి ఒక చిన్న బస్స కప్పిన. సో ఇక చూడండి, ఇందులో ఒకటి కూడా కూర్చొని ఉంది, కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇందులో కూడా ఒకటి కూర్చొని ఉంది. సో ఈ మూడు కోళ్ళు ఇలాంటివి అయితే మూడు కోళ్ళు నా దగ్గర ఉంటాయి సేమ్. ఇవైతే చాలా గుడ్లను పెడతాయి, చాలా మంచి పిల్లల్ని ఇస్తాయి అన్నట్టు ఈ కోళ్ళు అయితే. నేను ఫస్ట్ ఫామ్ పెట్టకముందు ఈ మూడు కోళ్ళు మాత్రమే నేను తెచ్చుకొని అవి ఎట్లా పొదుగుతాయి ఏంటిది, అసలు పొదిగేటప్పుడు ఆ కోళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తాయి, గుడ్లు పెట్టే ముందు అవి ఎట్లా బిహేవ్ చేస్తాయి ఏంటిది అనేది అంతా నేను వాటి మీదనే తెలుసుకున్నాను నేను. అవే ఇంకా రెండు కోళ్ళు ఉన్నాయి, ఇగో లోపల ఉన్నాయి చూడండి. ఇగో చూడండి, లోపల రెండు కూర్చొని ఉన్నాయి కదా, కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇగో చూడండి, వాటి కింద పన్నెండు పన్నెండు పద్నాలుగు గుడ్లు ఉన్నాయి. సో ఈ రకంగా అయితే మనం కూర్చోబెడుతున్నాం. సో వచ్చేసి అయితే ఇగో టైర్లో కూడా కూర్చోబెట్టినాం మనం. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇగో చూడండి. సో ఇందులో కూడా కూర్చోబెట్టినాం. సో వచ్చేసి అయితే ఇంకా సో చూడండి, ఇగో ఈ బుట్టలో కూడా ఉసుక పెట్టి ఇగో ఇందులో కూడా కూర్చోబెట్టినాం, కనిపిస్తుందా ఫ్రెండ్స్. ఇగో ఇందులో కూడా మనం ఇట్లా ఈ రకంగా అయితే మనం ఉసుక పోసి ఇగో చూడండి ఇట్లా కూర్చోబెట్టినాం అన్నట్టు. సో వచ్చేసి అయితే చూడండి, ఇగో ఇందులో కూడా కూర్చొని ఉంది, కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇందులో కూడా కూర్చొని ఉంది. ఇగో చూడండి, ఇందులో కూడా కూర్చొని ఉంది. సో వచ్చేసి అయితే ఇగో చూడండి, కనిపిస్తుందా ఫ్రెండ్స్. ఇగో ఇందులో కూడా కూర్చొని ఉంది. సో మన దగ్గర అయితే ఇన్ని కోళ్ళు అయితే పొదుగుతున్నాయి. సో చూపిస్తా మీకు, ఇంకా ఇంకా ఉన్నాయి మా దగ్గర, ఇంకా పొదుగేటి కూడా కూర్చొని ఉన్నాయి. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇగో నేను ఇట్లా బకెట్లో పెట్టడం వల్ల ఇందులో అయితే ఎగ్స్ పెడతా ఉంటాయి. సో మీరు కూడా ఫామ్లో ఈ రకంగా ఇట్లా బకెట్లు అక్కడక్కడ తలిగించినా కూడా అందులో ఎగ్స్ అయితే పెట్టేస్తుంది. సో ఇది వచ్చేసి అయితే ఇగో ఈ రెండు కోళ్ళు అయితే ఇళ్ళనే పొదుగుతున్నాయి. నేను ఎంత ట్రై చేసినా కూడా అవి లేవట్లేవు. ఇంకా వాటి కింద గుడ్లు పెట్టేసిన నేను. చూడండి, రెండు కోళ్ళు పొదుగుతూ ఉన్నాయి. సో ఇంకోటి వచ్చేసి అయితే ఇగో చూడండి, సో ఇక్కడ ఒకటి పొదుగుతుంది. సో మొత్తం వచ్చేసి అయితే ఎన్ని పొదుగుతున్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు కోళ్ళు పొదుగుతున్నాయి ఫ్రెండ్స్ మన దగ్గర కనిపిస్తుంది కదా, పన్నెండు కోళ్ళు పొదుగుతున్నాయి. సో మనం వీటి ద్వారా మనం చిన్న పిల్లలు వచ్చిన దాన్ని సో వాటికి కొంచెం మెడిసిన్ ఇస్తూ లసోటా, గంబోరా లాంటి మెడిసిన్స్ ఇస్తూ కొంచెం వాటిని మనం హీట్ కింద ఉంచుకుంటా కొంచెం ఇంప్రూవ్ చేయాలి. సో కొంచెం ఇంతకుముందు కోతులది కొంచెం సమస్య ఉండే, ఇప్పుడైతే దాదాపు అయితే మనం మొత్తం కవర్ చేసినాం ఫ్రెండ్స్. సో కనిపిస్తుంది కదా. సో ఈ రకంగా అయితే మనం చూడండి. సో ఈ రకంగా టైర్లో ఇట్లా ఇట్లా అయితే మనం కూర్చోబెడుతున్నాం. సో ఈ రకంగా అయితే మనం సెట్ చేసినాం ఫ్రెండ్స్. ఇక బయట వచ్చేసి అయితే చూడండి, బయట అయితే వచ్చేసి ఇగో ఇట్లా కోళ్ళు ఇగో బయట వాటర్ అక్కడక్కడ కూడా బయట పెట్టేస్తాను నేను. సో ఇది కూడా పెట్టేస్తా. ఇంకా బయట అవి మంచిగా తిరుగుతూ ఉంటాయి. ఇక బయట కొన్ని కుక్కలు వస్తూ ఉంటాయి. మనం ఇంకా ఇల్లు దగ్గరనే కాబట్టి మనం చూస్తూ ఉంటాం. ఇంకో చూడండి. So one month one month కానీ ట్వంటీ డే ట్వంటీ డేస్ కానీ వడ్ల పొట్టునైతే మనం అంతా క్లీన్ చేసి ఇగో చూడండి ఇక్కడ పడేస్తాను నేను ఈ బాంది ఈ బొందలో. సో ఈ బొందలో పడేసి మళ్ళీ కొత్తది అయితే తెచ్చుకొని పెట్టుకుంటాను నేను. అదే ముందు వీడియో తీశాను కదా, దానికి సంబంధించింది అదే ఆ వీడియో. సో వచ్చేసి అయితే ఇగో చూడండి, ఇగో ఇంత అయితే ప్లేస్ ఉంది మనకు. సో ఈ రకంగా అయితే మన దగ్గర ఇట్లా తిరుగుతూ ఉంటాయి. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇగో చూడండి. ఎప్పుడన్నా నేను డోర్ పెట్టేసినాం అనుకోండి, ఒకటి రెండు కోళ్ళు ఏదైనా మిస్ అయితే ఇందులో కూర్చుంటాయి అన్నట్టు. ఇగో చూడండి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇగో ఇందులో అయితే కూర్చుంటుంది. సో ఇదంతా ఇగో ఇట్లా అయితే బయట తిరుగుతూ ఉంటాయి ఇటు కూడా. సో బ్యాక్ కూడా చాలా ప్లేస్ ఉంటుంది. సో ఏదైనా కొంచెం మనకు మన సరౌండింగ్ మనకు ఒక ఫినిషింగ్ అనేది ఉండాలి. సో ఏంటంటే అమాంతం కుక్కలు అవి ఇవి అటాక్ కాకుండా. సో ఇదైతే వచ్చేసి బయట, ఇక బయట పొలాలు అవి ఇవి ఉంటాయి. ఇక కొన్ని తిరుగుతూ ఉంటాయి. ఇక కొన్ని నాట్లు వేయడానికి వాళ్ళు వీళ్ళు నాట్లు వేస్తారు కదా, ఆ టైంలో అయితే నేను కొంచెం ఒక సాయంత్రం ఐదు రెండు మూడు గంటలకే వదులుతా. ఇప్పుడు ఏంటంటే చుట్టుపక్కల అన్నీ వరి అంతా కోసేసారు కాబట్టి ఇప్పుడు నేను పొద్దుగానే వదిలేస్తున్నా. సో వాటర్ అయితే ఇట్లా సెట్ చేసేస్తా, ఇగో మెడిసిన్ ఇలా ఇచ్చేస్తుంటా. సో ఎందులో ఎందులో కూడా మెడిసిన్ ఇచ్చి ఉన్నా నేను. సో ఎంత చక్కగా అయితే మన కోళ్ళు అయితే ఈ రకంగా అయితే ఉంటాయి. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా నేను ముందు ముందు చాలా వీడియోలు తీయాలంటే కొంచెం మీ సపోర్ట్ కావాలి. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్?